ఈరోజు యూనివర్స్ వచ్చినట్టు వచ్చారేమో అని.
అంతే.
అది మీ హెల్పింగ్ నేచర్కి ఎంత ఉందో రండి, మా మా యజ్ఞాసం ఇస్తాము. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నాయని ఏమైనా పర్వాలేదు.
అవ్వలేదు అది.
బాగా చేశారు.
డీటెయిల్స్ ఒక్కటే చెప్పలేదు. ఫేక్ కాల్స్ అని వదిలేశాను.
మీ ఫోన్
బెంగళూరు పోలీస్ అని ఈ మధ్యన వచ్చింది.
Very good. ఆదే
ఈ ఆధార్ కార్డు ఉపయోగించి ఎవరో డ్రగ్స్ తీసుకొచ్చారంటూ హైదరాబాద్ అయితే నాకు తెలియదు.
అలాగే మన చుట్టుపక్కల కూడా చెప్పండి. బాగా చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద ప్రొఫైల్ ఉన్న డాక్టర్లు, పెద్ద పెద్ద పొజిషన్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ ట్రాప్లో పడి 75 లక్షలు, 80 లక్షలు అకౌంట్ ఖాళీ అయిపోతున్నాయి.
విన్నామంటే ఇదే బాధపడ్డా.
ఎంత కష్టపడితే 70 లక్షలు సంపాదిస్తారు?
అవును.
1 ఇయర్ అవుతుందండి.
ఆయనది 73 లక్షలు.
73 లక్షలు. ఇంకో డాక్టర్ గారు 45 లక్షలు.
భీమవరం.
వాళ్ళ ఊరికి భయపెట్టేస్తారు, మీరు కదలకండి, మా వాళ్ళు కింద ఉన్నారు, అరెస్ట్ లేదు.
ఒకసారేమో మీ అబ్బాయి రేప్ కేసులో ఇరుక్కున్నాడు.
99% అది పడుకుంటారు దెబ్బ. అందుకే మనం మ్యాక్సిమం ప్రివెంట్ చేయడమే, అటువంటి జరగకుండా చూసుకోవడం ముఖ్యం. సైబర్ క్రైమ్ అనేది జరిగిన తర్వాత కన్నా జరగకుండా ఉండడానికి అవేర్నెస్ ఎక్కువ ఉండాలి. అందుకని ఈ మీటింగ్స్ అన్ని పెడుతున్నాం, మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మీరు కూడా 10 మంది చెప్పండి.
అలాగే సార్.
ఇటువంటి మీటింగ్స్ మంచివి సార్. సీనియర్ సిటిజన్స్ దగ్గర లేకపోతే
ఆ!
అలాగే 10 మంది పోలీసు మీరు పర్టికులర్గా మీరు ఉండే ఉంటారు.
అవునవునండి. అవును. ఆ! ఈ టైంలోనే ఎక్కువ.
ఫోన్ ఎవరా కాల్ చేస్తున్నారంటారు. మీరు ఫోన్ ఇస్తారు. మీరు ఫోన్ ఇస్తున్నప్పుడు మాట్లాడుకుంటూ పక్కకి వెళ్ళిపోతారు. అటు పక్క వాళ్ళకి కాల్ చేస్తారు. వెంటనే ఓటీపీ చెప్తారు. మీ ఫోన్ ఓటీపీ, మీ ఫోన్కి ఓటీపీ వచ్చింది కదా, వాళ్ళ దగ్గరే ఉంది. వాళ్ళకి ఓటీపీ చెప్పగానే ఆటోమేటిక్గా మీ అకౌంట్లో ఉన్న అమౌంట్ మొత్తం స్వాహా అయింది. ఇంకోసారి ఏంటంటే మీ సైబర్ క్రైమ్ మీరు ఎంత చేయకూడదు అనుకున్న కమ్యూనికేషన్ లోపం వల్ల అందులో ఇరుక్కుంటారు. ఎలా అంటే తనురాజు గారు ఒక ఆయన ఉండేవాడు, పెద్ద ఆయన.
ఫోన్ ఎవరికి ఇవ్వకూడదు, అన్నోన్
ఆయనకి వాళ్ళ పాప అమెరికాలో అది ఉంటారంటే ఇంటికి వచ్చి చెప్పరు ఆయన. ఆయన పాపతో ఆడుకుంటా ఉన్నాడు. ఈ పాప ఏమడిగింది?
టూ టౌన్ సిఐ గారికి, ఎస్ఐ గారికి, పోలీస్ వారికి, మన కాటన్ పార్క్ వచ్చే పెద్దలందరూ, రిటైర్డ్ ఎంప్లాయీస్కి, పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఇవాళ సాయంత్రం 6ంటికి సిఐ గారు, ఎస్ఐ గారు, పోలీస్ వారు వచ్చి మాకు అవేర్నెస్ క్యాంపెయిన్ టేకప్ చేశారు. సైబర్ క్రైమ్ గురించి చక్కటి విషయాలు చెప్పారు. మాకు అనేక జాగ్రత్తలు చెప్పారు. సైబర్ క్రైమ్ వలలో పడద్దు మీరు అని చెప్పేసి చెప్పారు. చాలా మోసగాళ్ళు రకరకాల మోసాలు చేసి ముఖ్యంగా పెద్దవాళ్ళని, వయోవృద్ధుల్ని మోసం చేస్తున్నారు. లక్ష లక్షలు పోగొట్టుకుంటున్నారు వృద్ధులు. అంచేత మేము ఈ మా క్యాంపెయిన్లో భాగంగా ఇవాళ కాటన్ పార్క్ వచ్చాం. మేము మీకు అవేర్నెస్ కలగజేస్తున్నామని చెప్పారు. మేము కూడా మీరు ఈ క్యాంపెయిన్ చేయడం వల్ల మాకు చాలా లాభంగా ఉందండి, మంచిగా ఉందండి. మాకు ఇటువంటి కాల్స్ వచ్చాయి, సైబర్ క్రైమ్ కాల్స్ వచ్చాయి. మమ్మల్ని రకరకాల క్రిమినల్స్ బెదిరించారు. మేము వాటికి లొంగలేదు. మా డీటెయిల్స్ ఏమీ చెప్పకుండా మేము ఆ కాల్స్ కట్ చేసేసాం మేము అని చెప్పేసి వారికి విన్నవించుకున్నాము.
ఇటువంటి క్యాంపెయిన్స్ ఇంకా వారు ఇంకా ప్రచారం బాగా చేయడం వల్ల అందరిలోనూ అవేర్నెస్ వచ్చి, అవగాహన వచ్చి అందరూ జాగ్రత్తగా ఉంటారని, వారు కష్టపడి సంపాదించుకునే డబ్బులు మోసపోకుండా, పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉంటారని మేము భావిస్తున్నాము.
అవగాహన. పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారు, అదేవిధంగా భీమవరం సబ్ డివిజన్ ఎస్డిపిఓ డిఎస్పీ గారైన జయసూర్య గారు ఉత్తర్వుల మేరకు ఇటీవల కాలంలో సైబర్ క్రైమ్ ఎక్కువగా జరుగుతుంది. ఆ సైబర్ క్రైమ్ జరగకుండా అవేర్నెస్ మీటింగ్స్ పెడుతున్నాము కాలేజీలోని, స్కూల్లోని. కానీ అవేర్నెస్ మీటింగ్స్కి వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ రాలేరు కాబట్టి ఈ సాయంత్రం పూట ఈ కాటన్ పార్క్ సెంటర్లో, ఇక్కడ కాటన్ పార్క్లో వాకింగ్ చేస్తుంటారు కాబట్టి ఇక్కడికి వచ్చి ఈ కాటన్ పార్క్లో వాకింగ్ చేసే వృద్ధులందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి సైబర్ క్రైమ్ ఎలా జరుగుతుంది, సైబర్ క్రైమ్ వల్ల ఎంతో కష్టపడి సంపాదించిన సొమ్ము వాళ్ళు ఎలా కాజేస్తున్నారు, అదేవిధంగా జీవితాలు ఎలా నాశనం అవుతున్నాయి అని ఎక్స్ప్లెయిన్ చేసి ఎటువంటి రాంగ్ కాల్స్కి, ఫేక్ కాల్స్కి రెస్పాండ్ అవ్వద్దని, జాగ్రత్తగా ఉండమని, వీళ్ళే కాకుండా వీళ్ళ స్నేహితులకు కానీ వీళ్ళ బంధువర్గంలో కానీ అటువంటి రాంగ్ కాల్స్ వస్తే ఇమీడియట్లీగా భీమవరం టూ టౌన్ పోలీసు వారికి తెలియజేయమని చెప్పడం జరిగింది. వీళ్ళే కాకుండా ప్రజలందరికీ విజ్ఞప్తి, ఎవరూ కూడా దయచేసి సైబర్ వల్ల పడద్దు. ఎటువంటి పరిస్థితుల్లో మీకు పోలీస్ అని ఫోన్ వస్తే లోకల్ ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ కన్సర్న్ పోలీసు ఇన్ఫార్మ్ చేయండి. కానీ మీరు లేనిపోయిన భయభ్రాంతికి గురయ్యి అవతలతో మాట్లాడటం మొదలెడితే మిమ్మల్ని పూర్తిగా చీట్ చేసి మీ సొమ్మంతా ఖాళీ చేసేస్తారు. అదేవిధంగా ప్రజలందరికీ ఇంకో విజ్ఞప్తి, షేర్ మార్కెట్లో మీ డబ్బు పెడితే ఎక్కువ వస్తున్నాయి ఆదాయాలు, లాభాలు, రిటర్న్స్ అని చెప్పి అది కూడా ఫ్రాడ్ జరుగుతుంది. మీరు ఎంతో కష్టపడిన సొమ్ము అతను షేర్ మార్కెట్లో పెట్టమన్నట్టు ఒక గ్రూప్ యాక్ట్ క్రియేట్ చేసి అంతా చీట్ చేస్తుంటారు. దయచేసి ఇటువంటి నేరాలు కూడా మీరు బలవద్దు అని అందరూ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం.